ఓజీని మించిన సినిమా అనమాట ఈరోజు అసెంబ్లీలో నందమూరి బాలకృష్ణ చూపించాడు. అయితే గెలిక్ గిలిక్ కంపు చేసుకున్నట్లు మొత్తానికి వెళ్ళిపోయి ఇన్ని రోజుల నుంచి చాలామంది నమ్ముతున్నది రెండు, ఒకటి జగన్మోహన్ రెడ్డి చిరంజీవిని అవమానించలేదనేది నమ్మేవాళ్ళకి, జగన్మోహన్ రెడ్డి గారు చిరంజీవి గారిని తీవ్రంగా అవమానించారని నమ్మేవాళ్ళకి కనువిప్పు కలిగినట్లు ఒక లెటర్ రిలీజ్ చేయడం జరిగింది చిరంజీవి గారు. దానికి దారి తీసిన పరిణామాలు ఏందనేది మనం మీకు ఆడియోనే వినిపిస్తాను, ఆ దరిద్రాన్ని మళ్ళీ వీడియో కూడా ఎందుకు. విషయం ఏంటంటే అసెంబ్లీలో ఈ గత ప్రభుత్వంలో సోషల్ మీడియా కేసులు ఎన్ని పెట్టారు, ఇప్పుడు మా మీద తీవ్రంగా పోస్టులు పెడుతున్నారు, కేసులు ఎందుకు పెట్టట్లేదు అన్న ప్రశ్నలకు సమాధానంగా హోంమంత్రి అనిత గారు సమాధానం ఇచ్చినప్పుడు చాలామంది సభ్యులు అక్కడేదో అంటే వారిని వ్యక్తిగతంగా వేధిస్తున్నా కూడా కేసులు పెట్టట్లేదు. బొజ్జల సుధీర్ రెడ్డి అయితే అసలు 15 నెలల నుంచి ఒకళ్ళ ట్రాన్స్ఫర్ అడుగుతుంటే ఇంతవరకు లేదు, ఏం చేయాలి అనుకున్న క్రమంలో ఈ కామినేని శ్రీనివాస్ డాక్టరు లేచారు. ఈయన మాజీ మంత్రి కూడా. ఈయన మరి నాకు గుర్తులేదు సరిగ్గా, బీజేపీనా TDP నా జనసేన ఎమ్మెల్యే అని. ఆయన ఏం మాట్లాడారు అనేది వినండి.
ముందు ఎలా ఉందో, ఇప్పుడు ఎలా ఉందో, 5 ఏళ్ళు ఎలా ఉందంటే కంపారిజన్ చేసుకోవాలి. ఇంత డీటెయిల్గా మాట్లాడితే ఇన్నాళ్లలో ఈ సభలో ప్రజలు కాదు, ఇక్కడ ఉన్న బాధితులందరూ వాళ్ళ వాళ్ళ బాధలు చెబుతామంటే వింటామంటే అసలు ఆ టైంలో లా అండ్ ఆర్డర్ ఉందా లేదా అనాలి.
చూసారా,
బాధితుల్లో ఇప్పుడు ఎంతమంది మాట్లాడారు, చాలా మంది మాట్లాడారు. బాబు సుధీర్, మీ నాన్నగారు నాకు చాలా దగ్గర మీ అందరికీ ఒక సలహా ఇస్తున్నాను, మంచి మాట్లాడాలంటే మైక్లో మాట్లాడండి, అందరూ మనాలి.
బొజ్జల సుధీర్ రెడ్డి సలహా ఇస్తాడట.
చెడు మాట్లాడాలంటే వెళ్ళి చెప్పండి, చెవులో చెప్పండి.
చూసారా, చెడు మాట్లాడాలంటే చెవిలో చెప్పాలట.
దానికి మనం ఇది ఎందుకంటే ప్రభుత్వం మంది, చిన్న చిన్న ఏమైనా ఉంటాయి, మనం
ఇది అసెంబ్లీ, వాళ్ళ సమస్యలను చెప్తున్నారు. ఈ ఎపిసోడ్ మొత్తం చూసిన తర్వాత నాకు అనిపించింది ఏంటంటే, ఇది అసలు మనకి వ్యతిరేకంగా మాట్లాడే వాళ్ళు ఎమ్మెల్యేనైనా ఎవరైనా సరే అసలు సభలో ఉండటానికి వీల్లేదేమో. హ్యాపీగా మనందరం ఒక చుట్టాలు, మనం మనం ఒకటి కదా. మనల్ని ఆ ముఖ్యమంత్రి ఏం చేశాడు అప్పట్లో, అతన్ని అంతు చూడకుండా ఎందుకున్నాం మనం ఇంకా అన్న కసి కనబడుతుంది. అది ఒక వింత విచిత్రమైన వాతావరణం.
వెళ్ళి వాళ్ళకి వెళ్ళి హోంమంత్రి ఎవరైతే చేయదు, ఎవరైతే మాట్లాడితే వెళ్ళి మాట్లాడాలి తప్ప మైక్లో నాకు చెబుతున్నాను.
చూసారా, హోంమంత్రి చేస్తారట.
రెండోది,
ఇంతకుముందు నేను చాలా హుందాగా ఉంటాడు అనుకున్నాను. మనిషిని చూస్తే ఇలా ఉండేసి వైట్ అండ్ వైట్, పైగా వైద్య ఆరోగ్య శాఖ మంత్రి ఉన్నప్పుడు ఈయన 2014-19 మధ్యలో మోకాలకి సర్జరీ చేయించుకున్నాడు జీజీహెచ్లో, గవర్నమెంట్ హాస్పిటల్లోనే ఇలా సర్జరీ చేయించుకున్నాడు. చాలామందికి ఒక నమ్మకాన్ని ఇచ్చాడు అనుకున్నాం అప్పుడు. కానీ మరి సర్జరీ బాగానే ఉన్నట్టుంది, అందుకనే బాగానే నడుస్తున్నారు కదా.
ఈ బాధితుల్లో ఇల్లు వాడు కాదు అధ్యక్ష, మీరున్నారు, అయ్యన్న పాత్రుడు గారు ఉన్నారు.
గతంలో ముఖ్యమంత్రి గారు చేయకమంటే సభంతా చేయొచ్చారు.
ఒక ముఖ్యమంత్రిని కళ్ళనీళ్లు పెట్టించిన సభ అధ్యక్ష.
ఇప్పుడు సభ అంటే సభలో లేని వాళ్ళ గురించి మాట్లాడకూడదు అనే రూలు చాలా గొప్పగా వీళ్ళందరికీ సమయానుకూలంగా చెప్తారు. ఈ ఎపిసోడ్ అంతా చూసిన తర్వాత కదా అంటుంది, ఏది ఈ సభ ఒక వ్యక్తిని టార్గెట్ చేసి తిట్టడానికే, ఆ వ్యక్తి ఎదురుగా ఉన్నా లేకపోయినా అనేది సుస్పష్టం. దీంట్లో మొహమాటాలు ఏం అవసరం లేదు, మనం ఏం భేషజాలకు వెళ్ళాల్సిన అవసరంలా.
ఇంకా ప్రజల సంగతి ఎవరు చెప్పుకోవాలో వాళ్ళకి అర్థం కాదు. అందుకని నేను డీటెయిల్స్ మీరు మాట్లాడిన అన్నింటిలో మాట్లాడకుండా పూర్వం ఏం జరిగింది, ఇప్పుడేం జరిగింది, రాబోయే
మాట్లాడటంటే పూర్వం ఏం జరిగింది, ఇప్పుడేం జరిగింది, రాబోయే రోజుల్లో ఏం జరుగుతుంది అని చెప్తాడు. మరి
రోజుల్లో ఏం జరిగింది క్లుప్తంగా చెప్తాను. CHANDRABABU నాయుడు గారు లా అండ్ ఆర్డర్ విషయంలో ఎప్పుడు పార్టీ, కులం, మతం చూడలేదు. ఒక ఎగ్జాంపుల్, రాయలసీమలో ఇవాళ ఫ్రాక్షన్ లేదు అంటే కారణం 1995, 2004లో ఆయన తీసుకు పిలిచి జగన్మోహన్ రెడ్డి గారు ఒకసారి ఏం జరిగింది చూద్దాం.
ఇది ఇక్కడి నుంచి మొదలు పెడితే
బీహార్ని కన్నా ఎక్కువ ఆంధ్రప్రదేశ్ కరప్షన్ లేని దేశం చేయాలన్నారు.
చూస్తాడట. ఏం మోటో, హలో మోటో అట బయలుదేరుతాడు. అంటే వీళ్ళు వేదిక ఎలా ఎంచుకున్నారు? అసెంబ్లీని ఎంచుకున్నారు వేదికగా. ఈయన ఎటు అసెంబ్లీకి రాడు, బయట నుంచి మాట్లాడుతున్నాడు కాబట్టి మనం అసెంబ్లీ నుంచి ఆయన అక్కడ టార్గెట్ చేద్దాం అన్నట్టుగా. ఎపిసోడ్ అంతా చూశారు కదా. ఈ కామినేని శ్రీనివాస్ గారు ఏం మాట్లాడారు అనేది ఇదిగో యాడ్ ప్లే అవుతుంది కదా, మనం ఏం చేయలేమన్నమాట. వచ్చారు.
మంత్రి పదవులు లేరు. ఏంటి దాడి చేసిన వాళ్ళకి ఆయన ఎమోషనల్ గా అప్సెట్ అయ్యి వెళ్తారు. వెళ్తే అపోజిషన్ పార్టీ ఆఫీసుని అలా ర్యాన్సమ్ చేస్తారా?
పట్టాభి ఏదో అన్నాడనట. ఇతన్నంటే ఊరుకుంటాడా?
అలా చేశారు. ఇంకా CHANDRABABU నాయుడు గారు, కళ్యాణ్ గారు అధ్యక్ష, దాంట్లో ఏంటి, CHANDRABABU నాయుడు గారు లోకేష్ గారు చెప్తే మీకు కలుస్తూ ఇష్టం.
ఏ ఏ
ఫస్ట్ షాక్, గేట్ దగ్గర కారు ఆపేశారు, అందరూ దిగి రమ్మన్నారట.
ఇక్కడికి వచ్చారండి,
అదేంటి అనుకుని వెళ్ళారు. లోన సెకండ్ షాక్, ఇంత పెద్ద పిలిచి ముందు పోసాని మురళీకృష్ణ ఎట్టంటే అని కూర్చోబెట్టి అనుకున్నారు. మూడో షాక్, సీఎం గారు మిమ్మల్ని కలవట్లేదు,
షాకులట. ఏంటిది?
సినిమాటోగ్రఫీ మంత్రి వచ్చి మీకు చెప్తాను. అప్పుడు చిరంజీవి గారు కొంచెం గట్టిగా అడిగింది, ఏంటి మీరు పిలిస్తే మేము వీళ్ళందరినీ తీసుకొస్తే ఆయన రానంటారంటే వచ్చారు.
కొద్దిగా వెనక్కి వెళ్దాం మళ్ళీ మొదటి నుంచి ఏం చెప్పాడు?
అలాగే మహేష్ బాబుని రాజమౌళి ఇష్టం లేదు సార్ రమ్మంటే వాళ్ళ తాను జగన్మోహన్ రెడ్డి గారి ఒక ఎగోకి ఆయన విధానం ఒకసారి చెప్తే మీకు అర్థం అవుతుంది. ఆయన మెంటాలిటీ ఎంత సాడిస్టిక్ మెంటాలిటీ ఒకసారి అర్థం అవుతుంది.
ఇది ఇంతకుముందు చెయ్యని ప్రచారమా?
చిరంజీవి గారు సురేఖ గారిని ఒకసారి రమ్మంటే కారు పోర్టుకోలోకి వెళ్ళి భార్యాభర్తలు వచ్చి ఇన్వైట్ చేసి లోన తీసుకెళ్లారు.
శాడిస్టిక్ మెంటాలిటీ అట.
తర్వాత సినిమా వాళ్ళ
ఇప్పుడు చిరంజీవి గారిని రమ్మంటే కారు పోర్టుకో దగ్గరకు తీసుకొచ్చి ఇన్వైట్ చేసి లోపల తీసుకెళ్ళారు. అది అవమానించటమా? చూడండి తర్వాత ఏం మాట్లాడతారు.
డిస్కస్ చేయాలంటే వాళ్ళే లిస్ట్ పంపారు. ఆ లిస్ట్లో బాలకృష్ణ గారు వీళ్ళు ఎవరు లేరు. వాళ్ళ
వాళ్ళు లిస్ట్ ప్రిపేర్ చేశారు, బాలకృష్ణ గారు వీళ్ళు ఎవరు లేరట. అప్పుడు బాలకృష్ణ గారి ఫోటో పడింది అక్కడ, అంటే విజువల్ చూపించారు.
ఆయనకి కలుస్తూ ఇష్టం లేదు. ఆయన ఎవరిని కలవకుండా రాజకీయాల్లో సంబంధం లేకుండా డిగ్నిఫై వేరేగా ఉన్న ప్రభాస్ గారిని, అలాగే మహేష్ బాబుని,
రాజకీయాలతో సంబంధం లేకుండా వేరే చోట ఉన్న డిగ్నిఫైడ్గా ఉన్న ప్రభాసు మహేష్ ఏంటి, సినిమా ఇండస్ట్రీకి సంబంధించి సినిమా ఇండస్ట్రీ ఉన్నవాళ్ళం కాకపోతే ఇంకెవరిని పిలుస్తారు?
రాజమౌళి గారిని రమ్మన్నారు. చిరంజీవి గారు వాళ్ళందరినీ రమ్మన్నారు. తనకు జరిగినట్టే ట్రీట్మెంట్ అని ఆయన వాళ్ళు రామన్నారు. రామంటే కూడా
వాళ్ళు రాము అన్నారట. చూడండి,
బతిమాలి ఆయనకున్న మొహమాటంతో వస్తే ఫస్ట్ షాక్, గేట్ దగ్గర కారు ఆపేశారు అందరూ. దిగిన సీఎం గారు మిమ్మల్ని కలవట్లేదు, కొంచెం గట్టిగా అడిగింది, మీరు పిలిస్తే మేము వీళ్ళందరినీ తీసుకొస్తే ఆయన రానంటారంటే వచ్చారు.
షాక్లట, కలవట్లేదని చెప్పారట.
వస్తే ఆయన మంచిగా పెద్దగా ఆయన ఒక రిక్వెస్ట్ చేస్తే, ఒక నిమిషం మీరు తండ్రి లాంటి వాళ్ళు సినిమా ఇండస్ట్రీని జాగ్రత్తగా చూసుకోవాలి, అది బయటికి రిలీజ్ చేసి ఎంత అవమానం చేశారు.
చూసారా, అవమానం చేశారట. ఇక్కడ క్లియర్ కట్గా తెలుసుకోవాల్సింది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు చిరంజీవి గారిని అవమానించలా. మనం ఎన్నికలకి ముందు నుంచి చెప్తున్నాం, ఇప్పుడు చెప్తున్నాం. చిరంజీవి గారు ఇప్పుడు లేఖ రిలీజ్ చేశారు. ఇప్పుడు జస్ట్ పులివెందుల ఎమ్మెల్యే కదా, పులివెందుల ఎమ్మెల్యేకి భయపడి అబద్ధాలు చెప్పాల్సిన అవసరం లేదు కదా చిరంజీవి గారికి.
ఇంతకన్నా సాడిస్ట్ మెంటాలిటీ ఇంకేం ఎగ్జాంపుల్ కావాలి?
చూసారా, శాడిస్టిక్ మెంటాలిటీ అది.
వాళ్ళని అవమానం చేయాలా? వాళ్ళు బతుకు వాళ్ళు ఎవరు సంబంధం లేకుండా ఉన్నారు.
మినిమం సెన్స్ లేకుండా వాళ్ళకి సంబంధం లేదు అంటారండి. సినిమా ఇండస్ట్రీకి సంబంధించి వాళ్ళ సినిమాలే రిలీజ్ కాబోతున్నాయి కాబట్టి వాళ్ళే వచ్చారు. అర్థమైందా? సంబంధం లేదేంటి?
అలా చేసి అలాగే మనం మీ సభలో చూద్దాం మీ పరిస్థితి ఏంటి అధ్యక్ష.
సభలో చూద్దామట.
మీరు నాకు 30 ఏళ్ళ నుంచి మీ పుట్టినరోజు నేను వస్తున్నాను. పుట్టినరోజునే మీకు ఏళ్ళు మీ నియోజకవర్గంలో మీరు ఎంటర్ అవ్వలేకపోయారు. వెంటే వచ్చి చంపేశారు.
సరే, ఇదంతా ఈయన ఆరోపణలు జరిగినాయి.
పడుకోబెట్టి కింద టేబుల్ మీద పడుకోబెట్టి కాళ్ళు పందిని పైకి ఎత్తినట్టు కాళ్ళు పైకి ఎత్తి ఇంత ఎక్కడికి వెళ్తాం కదా మనం. ఇవాళ లాండ్ ఆర్డర్ గురించి అచ్చెన్నాయుడు వచ్చి ఎంత తిప్పి జైల్లో ఉన్నారు. ఎంత వాళ్ళ పితామహుడికి మనం జగన్మోహన్ రెడ్డి రియాలిటీకి ఉన్నాడు, 3,500 కోట్లు ఆయనకే వెళ్ళిందని అందరూ తెలుసు.
ఇదంతా ఎందుకు చెప్తారండి చెప్పండి? సోషల్ మీడియాలో కేసులు వీటి గురించి చర్చ బిగినైతే
కానీ మీరు రియాలిటీకి ప్రూఫ్ లేకుండా ఏమీ చేయలే. ఎవరైతే ఉన్నారో వాళ్ళే చేస్తున్నారు. ఫైనల్గా ఎక్కడికి వెళ్తుందో చూద్దాం. ప్రజలందరికీ తెలుసు మొత్తం సూత్రధారి జగన్మోహన్ రెడ్డి గారని లిక్కర్ స్కామ్లో.
చూసారా, రియాలిటీ ప్రూఫ్ అట
సోషల్ మీడియాలో ఇప్పుడు మనకున్న హార్మోనిని కూడా చెడగొట్టాలని ప్రయత్నం చేస్తున్నారు. బాధ అనిపిస్తుంది.
సోషల్ మీడియాలో హార్మోనియం.
నాకు ఒక అడ్మినిస్ట్రేషన్ ఎటువంటి ఇబ్బంది. ఈయన ఆలోచన అయినా ఎక్కడ పాట్ హోల్స్ నడిచే చోట పాట్ హోల్స్ లేకుండా చూడమన్నారు. కావాలంటే స్పీకర్ గారు ఇప్పుడు నమ్మకం
చాలాసేపు మాట్లాడారు, టీవీలో కనిపించింది తక్కువ.
తప్పకుండా ఇచ్చారు. నేను రిటైర్ ఇద్దరు.
ఇప్పుడు నందమూరి బాలకృష్ణ గారు మాట.
చూసారా, ఇది సంబంధం లేని టాపిక్. మరి దాని మీద ఆయన మాట్లాడుతుంటే ఏదో టాపిక్ తెస్తే మనోడే మాట్లాడతాడు.
అధ్యక్ష, ఇందాక గౌరవ శాసనసభ్యులు కామినేని శ్రీనివాసరావు మాట్లాడుతూ అప్పుడే అందరూ
వీటిలో జనానికి అవసరమైంది ఏదైనా ఉందా? దీనికి వెంటనే రఘురామకృష్ణరాజు అక్కడ బాలకృష్ణ చేయెత్తగానే
నందమూరి బాలకృష్ణ గారు మాట.
చూడండి ఏం మాట్లాడతారు, నవ్వుకుంటూ పైగా.
అధ్యక్ష, ఇందాక గౌరవ శాసనసభ్యులు కామినేని శ్రీనివాసరావు మాట్లాడుతూ అప్పుడే అందరూ ఇండస్ట్రీ కలవడానికి వెళ్ళినప్పుడు సైకో గాడిని
అధ్యక్ష వినండి, సైకో గాడిని గాడు, ఇది మనం వాడే భాష. CHANDRABABU నాయుడు గారు చాలా గొప్పగా నేను అప్పుడు శపథం చేశాను, కౌరవ సభ ఇది, దీన్ని గౌరవ సభగా మారుస్తాను అని. ఇదే గౌరవ సభ.
చిరంజీవి గారు గట్టిగా అడిగితే
గట్టిగా అడిగి
అప్పుడు ఈయన వచ్చాడంటే అబద్ధం. గట్టిగా ఎవడు అడగలేదు అక్కడ.
ఈయనున్నాడు, ఈయనే ఉన్నాడు అక్కడ.
అది మీరు అన్నారు ఇందాక,
బ్లడీ హోల్.
ఏదో గట్టిగా అడిగితే ఈయన వచ్చాడు మళ్ళీ కలవడానికి, లేకపోతే ఏదో సినిమాటోగ్రఫీ మినిస్టర్ కలవమన్నారు అని. ఏంటంటే
ఏం మాట్లాడారు వినండి ఎవరన్నా.
99 సండే
బొజ్జల సుధీరు ఈ కామెడీని ఎంజాయ్ చేస్తా ఉన్నాడు వెనక.
మిగతా ఓకే, అవమానించడం ఆయన ఓకే. ఏదో ఆయన అంత పెద్ద గట్టిగా చెప్తే ఆయన దిగి వచ్చాడంట కలవడానికి, లేకపోతే సినిమాటోగ్రఫీ మినిస్టర్ కలవమన్నా అంట. మనం కూడా నాకు ఇన్విటేషన్ వచ్చింది ఇక్కడ ఫిల్మ్ డెవలప్మెంట్
మొన్న కూడా నాకు ఇక్కడ ఇన్విటేషన్ వచ్చింది,
ఒక లిస్ట్ తయారు చేయమని. నాది 9 పేరు వేశారు. అది ఎవరో ఈయన, నేను అడిగాను
9వ పేరు వేశారు. దీని గురించి తర్వాత మాట్లాడతాం.
కూడా, దుర్గేష్ గారిని కూడా అడిగాను, గౌరవ సినిమాటోగ్రఫీ
శిరుడు
మంత్రి కూడా అడిగాను నేను, ఎవడో అడిగేసిందని.
ఎవడాడు వేసింది. ఇదే గౌరవ సభ.
Respect human being,
respect ఏంటి సార్ ఇది?
even be opposition or us. 9 పేరు వేశారు. ఇది అదేదో గట్టి గట్టి ఎవడు అడిగాడు నువ్వు గట్టిగా?
ఏంటి సార్ ఇక్కడ అప్పుడు ఆయన అడగలేదనేదా, లేకపోతే ఇక్కడ తొమ్మిదో పేరు వేశారనా?
అడిగితే పంపించారు లోపలికి, వచ్చాడు ఈడు కలవడానికి.
అక్కడ ఎవరున్నారు? అక్కడ ఎవరున్నారు? బాలకృష్ణ గారు లేనే లేరు. ఎవరు చెప్పారు మరి ఇది?
Sorry, I want clarify this.
Sorry,
No, very good sir.
clarify this, very good nonsense.
Nonsense.
గౌరవనీయ.
ఇదండి ఇక్కడ ఏం జరిగిందో క్లియర్గా చెప్తాము. అప్పుడు మహేష్ బాబు, ప్రభాసు, చిరంజీవి గారు వీళ్ళు వెళ్ళారు. వెళ్ళినప్పుడు బాలకృష్ణ గారికి చిరంజీవి ఆధ్వర్యంలో వెళ్ళటం ఇష్టం లేదు. ఈయనకైనా లెజెండ్ కదా, ఆయన మోనార్కి, ఈయన లెజెండ్ కదా. సో అది ఒకటి ఉంది. ప్లస్ వాళ్ళకు కూడా ఇన్విటేషన్ లేదనటం ఈయన తగ్గించినట్టు అనుకున్నాడు. అందుకని ఇక్కడ కూడా పిలిచారు నన్ను, తొమ్మిదో పేరు వేశారండి. అంటే రగిలిపోతున్నారు ఇండస్ట్రీలో. పైగా ఈయనకి 50వ సంవత్సరం హీరోగా నటిస్తున్న దాని తాలూకు ఒక ఫంక్షన్ చేద్దామని లాస్ట్ ఇయర్ పెట్టుకున్నారు. పెట్టుకుంటే అప్పుడు బెజవాడలో వరదలు వచ్చి అది క్యాన్సిల్ అయిపోయింది. లేదు జరిగింది కానీ పట్టించుకోలేదు ఎవడు. ఆ తర్వాత కూడా కొన్ని జరిగాయి, ఈ వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్ అని అవి ఇవి. అయినా కూడా ఇండస్ట్రీ తరపున ఏమీ చేయట్లేదు. సో వీళ్ళకి బాగా కాలుతుంది బాలకృష్ణ గారికి, అది నాకు బాగా తెలుసు, ఫాలో అయ్యే వాళ్ళకి తెలుసు. సో అది ఇలా బయటకు వచ్చింది. కానీ ఇలా కెలికి కెలకడం వల్ల ఏం జరిగిందంటే, ఇన్ని రోజులు చిరంజీవి గారిని జగన్మోహన్ రెడ్డి గారు అవమానించారు అని దాని నుంచి ఏదో పెద్ద సింపతి కొట్టేద్దామని చూసిన పవన్ కళ్యాణ్కి ఇది మెత్తటి చెప్పుతో కొట్టిన దెబ్బ అనమాట. అలానే బాలకృష్ణ గారికి సభలో మాట్లాడిన కామినేని శ్రీనివాస్కి చిరంజీవి గారు రాసిన లేఖ రాశారు. ఆ లేఖలో ఏం రాశారంటే, నేనే చొరవ తీసుకొని ఇండస్ట్రీలో వాళ్ళని కలిపాను జగన్మోహన్ రెడ్డి గారితో. దానికి ముందు చిరంజీవి గారు నన్ను లంచ్కి ఇన్వైట్ చేసినప్పుడు ఆదరంగా చూసుకున్నారు, గౌరవించారు. అర్థాలు ఇవి, అవి ఆ లెటర్ పెడతా మీకు పక్కన, అర్థాలు ఇవి. ఆ సమయంలోనే నేను మా ఇండస్ట్రీకి సంబంధించి సమస్యలు ఎట్లా ఉన్నాయి, కొంత గ్యాప్ ఉందని అంటున్నారు కాబట్టి కలవాలి, మాట్లాడాలి అంటే ఓకే అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. దాని తర్వాత మేము కలవడం జరిగింది. ఆ సందర్భంలో కరోనా ఉంది కాబట్టి 5గురిని రమ్మన్నారు, కానీ మేము 10 మంది వస్తాము అని చెప్తే, అంటే ఒక ఛానల్ ద్వారా, సినిమాటోగ్రఫీ మంత్రి లేకపోతే ఇంకొకట ఇంకొకట అది వేరే, దాని ద్వారా ఓకే 10 మంది వస్తామన్నారు, సరే అన్నారు. మేము వెళ్ళిన తర్వాత నేను మాట్లాడాను, మాట్లాడిన దానికి ఆయన అంగీకరించారు. దానివల్లనే వాల్తేరు వీరయ్య, వీరసింహారెడ్డి టికెట్లు కూడా పెరిగాయి. ఆ తర్వాత మేలు జరిగింది. నేను గౌరవం ఇచ్చి పుచ్చుకునే వ్యక్తిని అని ఒక మెత్తటి చెప్పుతో కొట్టినట్లుగా ప్రకటన వచ్చింది. ఇది నేను ఎందుకు చెప్పాల్సి వచ్చింది అంటే, నా ప్రస్తావన వచ్చింది, ఆయన వ్యంగ్యంగా మాట్లాడటం చూశాను నేను టీవీలో, కాబట్టి ఇది నేను ప్రకటనిస్తున్నాను, ఫారిన్లో ఉన్నాను కాబట్టి అని. ఆయన ఇలా చేయటానికి వెంటనే వాళ్ళ పిఆర్ టీము చక్కగా రియాక్ట్ అయింది. ఎందుకంటే ఇక్కడ అసెంబ్లీ జరుగుతున్న సమయంలో ఆయన ఏ దేశంలో ఉన్నాడో నాకు తెలియదు, కానీ ఖచ్చితంగా ఈ కాలమానం కాదు, అయినా కూడా చూసి ఇదిగో ఇలా జరిగింది, దీని మీద మనం వివరణ ఇవ్వాల్సిందే, రాంగ్ సిగ్నల్స్ వెళ్తాయి అని ఇచ్చారు. దీనికి ఇతర ఛానల్స్లో ఏది బాజా భజంత్రీల ఛానళ్ళు ఉన్నాయి కదా, 5-6 గళ్ళి, అవన్నీ ఏం చేస్తున్నాయి అంటే వాళ్ళిద్దరి మధ్య విభేదం ఖచ్చితంగా ఉన్నాయి. దీంతో అర్థమైపోయింది బాలకృష్ణ చిరంజీవి మధ్య రిఫ్ట్ ఉంది, వాళ్ళు ఎంత ఫ్రెండ్స్ లాగా ఉన్నా కూడా కొన్ని విషయాల్లో వాళ్ళు లేదు లేదు వాళ్ళ మధ్య ఏం లేదు, సరదాగా ఉంటారు, ఫ్రెండ్స్గా ఉంటారు, వీడేదో పక్కన నుండి చూసినట్టు ఒకడు ఒక సోంబాబు గాడు ఇలా చేయిస్తుంటాడు అనమాట. అంటే వీళ్ళకి మింగుడు పడని పరిణామం ఇది. చిరంజీవి గారు రాసినటువంటి లేఖతో చాలామంది కళ్ళు తెరుచుకొని ఉంటాయి. మనం ఎన్ని వీడియోలు వరుసగా పెట్టి చేస్తున్నా కూడా అసలు వ్యక్తి మాట్లాడినప్పుడు మనం ఏం చెప్పినా కూడా జనం ఏంటంటే మీరు చెప్తున్నారు మాట చిరంజీవి చెప్పాలా అన్నట్టు ఉంటుంది. ఇప్పుడు ఒక లేఖ అధికారికంగా అక్కడి నుంచి వచ్చింది. మనము కళ్ళ ముందు విజువల్స్ ఉన్నాయి. కారులో దిగిన వాళ్ళకి స్వాగతం పలికి దగ్గరుండి లంచ్ వడ్డించి మళ్ళీ తిరిగి సాగనంపిన వాళ్ళు అవమానించినట్ల. అదే గనక అవమానం అయితే జగన్మోహన్ రెడ్డికి ఆ శాస్తి జరగాల్సిందే, అది అవమానం అయితే. ఇంకా ఇలాంటి ప్రవర్తనతో రేపొద్దున ఎవడు సినిమా వాళ్ళని ఇళ్ళకు కూడా పిలవరు పొలిటీషియన్లు. వీళ్ళకి విశ్వాసం లేదు కనీసం అని, తిన్న విశ్వాసం లేదు అని చెప్పేసి. ఇదేమి ఇప్పుడు ఎవరైనా సరే పలానా వాళ్ళ ఇంట్లో వెంటనే భోజనం చేయకూడదు అని ఎందుకంటారంటే, తెలిసినా తెలియకపోయినా వాళ్ళ ఉప్పు తిన్నప్పుడు వాళ్ళకి మేలు చేయాలి కానీ కీడు చేయకూడదు అనేది. అందుకే ఎక్కువ మంది అంటే ఈ విషయం తెలిసిన వాళ్ళు తొందరగా ఎవరింట్లోనూ వెంటనే భోజనాలు కానీ ఇవి చేయరు. వెంటనే చెడు చేయకపోయినా పర్వాలేదు, మంచి చేయకపోయినా పర్వాలేదు, చెడు చేయకూడదు కదా అన్నట్లు. ఈ మాత్రం ఇంగిత జ్ఞానం లేని కొంతమంది సన్నాసులు నా అన్నయ్యని ఇది చేశారు, అన్నయ్య పెట్టాడు దండం, తమ్ముడు పెట్టాడు పిండం అనుకుంటూ సంతోషపడతారు. ఇప్పుడు వాళ్ళందరూ లబలబలాడుతున్నారు. సరే, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి చేసింది అత్యంత దుర్భరమైన అవమానం అయితే, మరి తెలంగాణలో మనకు జరుగుతున్న సన్మానాల సంగతి ఏంటి? ఏమేమి సన్మానాలు చేశారో చూశారు కదా. కమాండ్ కంట్రోల్ సెంటర్కి పిలిచేసి ఇది హాలీవుడ్ రేంజ్కి తీసిపోతున్నాము తెలుగుని అంటే పరిగెత్తుకుంటూ బయటకు వచ్చి కారులో కూర్చొని పారిపోయారు కదా. ఏది ఆ హాలీవుడ్ లెవెల్ సినిమాలు ఏవి? తెలుగు సినిమా అంటే మన కుచిత బుద్ధి బయటపడుతుంది. ప్రకృతి ఎన్నో రోజులు చూస్తూ ఊరుకోదు. ప్రకృతి అంటే అదేమి పదార్థం కాదు, అదేమి ఒక వస్తువు, వ్యక్తి కాదు. ఆ ప్రకంపనలు ఖచ్చితంగా అది ఎవరికైనా, ఇలా మాట్లాడే నాకైనా కూడా ప్రకృతి ప్రతిస్పందిస్తుంది. అది పాజిటివ్గా కావచ్చు, నెగిటివ్గా కావచ్చు. ఇది తెలియక చాలామంది ఇప్పుడు ఒక నెగిటివ్ కామెంట్ పెట్టగానే సంతోషపడతారు, వాడిని నేను గుచ్చాను కదా అని. నేను స్వీకరించినప్పుడు వాడికే నిద్ర పట్టదు. ఒక బూత్ కామెంట్ పెట్టేవాడు ఫిల్టర్లోకి వెళ్ళిపోయేసరికి నా కామెంట్ ఇంకా అది ఇక్కడ కనబడట్లేదే అంటే అని విలవిల్లాడుతూ ఉంటుంది. సింపుల్గా చెప్తున్నా అర్థం కావడానికి. బై.